రోజు వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే మీ ఇంట్లో హాల్లో దక్షిణ దిక్కులో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్యపు పిండితో త్రిభుజాకారంలో ముగ్గు వేయండి. ఆ ముగ్గు మధ్యలో ఎర్ర చందనం తీసుకొని ఆ ఎర్ర చందనంతో హ్రుం అనే అక్షరం రాయండి. ఈ హ్రుం అనే అక్షరము కుజుడికి అంటే భౌముడికి చాలా ఇష్టం. దక్షిణ దిక్కు అంటే కూడా భౌముడికి ఇష్టం. అందుకే స్నానం చేశాక భౌమ చతుర్థి రోజు దక్షిణ దిక్కులో పీట పెట్టి ఆయనకెంతో ఇష్టమైన ట్రయాంగిల్ ముగ్గు, త్రిభుజం ముగ్గు వేసి మధ్యలో ఆయనకెంతో ఇష్టమైనటువంటి హ్రుం అనే అక్షరాన్ని ఎర్ర చందనంతో రాయాలి. రాసిన తర్వాత హ్రుం అనే ఆ అక్షరం మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి తొమ్మిదొత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్ని భౌమ దీపం అనే పేరుతో పిలుస్తారు.